దత్త జై కాళి. నేను మీ నరసింహదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం ఉత్తరాయణము, వసంత ఋతువు, వైశాఖ మాసము, గురువారము. తేదీ ముప్పై ఐదు రెండు వేల ఇరవై నాలుగు. సూర్యోదయం ఉదయము ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషములకు, సూర్యాస్తమము సాయంత్రము ఆరు గంటల నలభై మూడు నిమిషములకు. తిథి సూర్యోదయ కాల తిథి కృష్ణ సప్తమి. ఈరోజు సప్తమి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి అష్టమి. నక్షత్రము ధనిష్టా నక్షత్రం ఈరోజు ఏడు గంటల ముప్పై రెండు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి శతభిష నక్షత్రము. చంద్రరాశి కుంభరాశి. వర్జం ఈరోజు రెండు గంటల ఇరవై ఒక్క నిమిషం పిఎం నుండి మూడు గంటల యాభై రెండు నిమిషాలు పిఎం వరకు. దుర్ముహూర్తం పది గంటల ఏఎం నుండి పది గంటల యాభై రెండు నిమిషాల ఏఎం వరకు మరియు మూడు గంటల పదమూడు నిమిషాలు పిఎం నుండి నాలుగు గంటల ఆరు నిమిషాలు పిఎం వరకు. రాహుకాలము ఒంటి గంట నలభై తొమ్మిది నిమిషాలు పిఎం నుండి మూడు గంటల ఇరవై ఏడు నిమిషాలు పిఎం వరకు. అమృత గడియలు ఈరోజు పదకొండు గంటల ఇరవై ఆరు నిమిషాలు పిఎం నుండి రేపు పన్నెండు గంటల యాభై ఏడు నిమిషాలు పిఎం వరకు. యోగం వైద్యుతి యోగం ఈరోజు ఎనిమిది గంటల యాభై రెండు నిమిషాలు పిఎం వరకు, తదుపరి విష్కంభ యోగం. కరణము విష్టికరణం ఈరోజు పన్నెండు గంటల నలభై నాలుగు నిమిషాలు ఏఎం వరకు, తదుపరి భవకరణము. నక్షత్రం పాదాల వారీగా ధనిష్ట నక్షత్రం మూడవ పాదము ఒంటి గంట యాభై నిమిషాలు ఏఎం వరకు, ధనిష్ట నాలుగో పాదం ఈరోజు ఏడు గంటల ముప్పై రెండు నిమిషాలు ఏఎం వరకు, శతభిష నక్షత్రం ఒకటో పాదం ఈరోజు ఒంటి గంట పద్నాలుగు నిమిషాలు పిఎం వరకు, శతభిష నక్షత్రం రెండో పాదం ఈరోజు ఆరు గంటల యాభై నాలుగు నిమిషాలు పిఎం వరకు. సూర్యరాశి వృషభ రాశి. అశుభ సమయం గుళిక కాలము ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషాలు ఏఎం నుండి పది గంటల ముప్పై మూడు నిమిషాలు ఏఎం వరకు. యమగంట కాలము ఐదు గంటల ముప్పై తొమ్మిది నిమిషాలు ఏఎం నుండి ఏడు గంటల పదిహేడు నిమిషాలు ఏఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయము పన్నెండు గంటల ఐదు నిమిషాలు ఏఎం, చంద్రాస్తమం పదకొండు గంటల నలభై నిమిషాలు ఏఎం. దిన ప్రమాణం పదమూడు గంటల మూడు నిమిషములు, అభిజిత్ సమయము పన్నెండు గంటల పదకొండు నిమిషాలు పిఎం. రాత్రి ప్రమాణం పది గంటల యాభై ఆరు నిమిషములు. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం భూమి శుభము. హోమాహుతి గురు శివవాసము శ్మశానమ శుభము. ప్రయాణాదులకు దిశశూల దక్షిణ దిశ. గురువారం దక్షిణ దిశకు ప్రయాణించవద్దు. తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే జీలకర్ర నోట్లో వేసుకుని బయలుదేరండి. తారాబలం చంద్రబలము చంద్రబలం కూడా చూద్దాము. ఇక్కడ ఏడు గంటల ముప్పై రెండు నిమిషాలు ఏఎం వరకు ఉన్న తారాబలం ప్రకారం మృగశిర చిత్త ధనిష్టకు జన్మతార మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి పరమిత్రతార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి మిత్రతార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి నైదన తార మంచిది కాదు. మరి ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి సాధన తార మంచిది. అశ్విని మకముల వారికి ప్రత్యక్ తార మంచిది కాదు. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి క్షేమతార మంచిది. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి విపత్తార మంచిది కాదు. రోహిణి హస్తశ్రవణం వారికి సంపత్తార మంచిది. మరి ఈరోజు ఏడు గంటల ముప్పై రెండు నిమిషాలు ఏఎం తర్వాత ఉన్న తారాబలం ఆరుద్ర స్వాతి శతభిషం వారికి జన్మతార మంచిది కాదు. మరి పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి పరమిత్రతార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభద్ర వారికి మిత్రతార మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి నైదన తార కనుక మంచిది కాదు. మరి కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి క్షేమతార మంచిది. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి ప్రత్యక్తార మంచిది కాదు. అశ్విని మకముల వారికి సాధన తార మంచిది. మరి ఇక్కడ రోహిణి హస్తశ్రవణం వారికి విపత్తారం మంచిది కాదు. మృగశిర చిత్త ధనిష్ట వారికి సంపత్తారం మంచిది. చంద్రబలం కలిగిన రాసులు మేషం, వృషభం, మిథున, సింహ, కన్య, తుల, ధనస్సు, మకరం, కుంభరాశుల వారికి చంద్రబలం ఉంది. కర్కటక రాశి వారికి అష్టమ చంద్రుడు, వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, మీనరాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు మంచిదిగా దూరంగా ఉండాలి. గాతవారము ఈరోజు కుం తులా కుంభరాశి వారి గాతవారం కనుక గాతవారం రోజున నూతన వస్త్రం ధరించడం, నూతన ఆభరణం ధరించడం మంచిది కాదు. దూర ప్రయాణాలు చేయకూడదు. తప్పనిసరి దూర ప్రయాణాలు చేయవలసి ఆహారం తీసుకొని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.